Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో చాలామంది అడుగుతున్నారండి, అక్క మాది చాలా బిలో మిడిల్ క్లాస్ అండి, మాకైతే చేతిలో డబ్బు అస్సలు నిలవట్లేదు, మాకు కానీ సేవింగ్స్ చేయాలి అని ఉంది, మీ వీడియోస్ చాలా చాలా ఇన్స్పిరేషన్గా ఉన్నాయి, మాకు కొంచెం ఈజీ మెథడ్లో ఏవైనా చెప్పండి అనేసి మనకి ఇద్దరు ముగ్గురు కమెంట్స్లో అడుగుతూ ఉన్నారండి. రెగ్యులర్గా అడుగుతున్నారు చాలా రోజుల నుంచి. చాలా ఈజీ మె ఈజీగా ఉన్న మెథడ్సే చెప్పానండి. బట్ ఎనీవే ఈరోజు ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో, అంటే మనకి కొంచెం బెస్ట్గా ఈజీ మెథడ్ అని అడిగారు కాబట్టి ఫిఫ్టీ రూపీస్తో ఒక three types of savings ideas అయితే చెప్తాను. సో ఇది ఎవరికి అంటే హోమ్ మేకర్స్కి, ఎందుకంటే వాళ్ళకి ఎలాంటి ఇన్కమ్ ఉండదు. హస్బెండ్ ఇచ్చిన వాటిలోనే మనం కొంచెం ఖర్చులు అనేది తగ్గించుకుంటే డైలీ ఫిఫ్టీ రూపీస్ మనం ఎట్లా సేవింగ్స్ చేసుకోవచ్చు అనేది చూద్దామండి. వర్కింగ్ వాళ్ళకైతే ఇంకా ఈజీగానే ఉంటుంది. ఒక త్రీ మెథడ్స్ చెప్తాను, మీకు ఎవరైనా కూడా ఈజీగా ఫాలో చేయొచ్చు. హోమ్ మేకర్స్కి ఒక టూ మెథడ్స్ ఉన్నాయి, వర్కింగ్ వాళ్ళకి ఇంకా లాస్ట్ మెథడ్ చెప్పాను. సో ఇది కూడా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు హౌస్ వైఫ్గా ఉండి మీకు వచ్చే ఇన్కంలో మీ హస్బెండ్ ఇచ్చేటటువంటి ఏదైతే ఉందో శాలరీతో కొంచెం మీరు ఇంట్లో మేనేజ్మెంట్ అనేది మీ చేతుల్లో ఉంటుంది కాబట్టి ఎక్కడ తగ్గించుకుంటే బెస్ట్ అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇంకా ఇంట్లో ఖర్చులు ఎలా తగ్గించుకోవాలి ఏంటి అనేది నేను చాలా ఐడియాస్ చెప్పున్నాను కదా ప్రీవియస్ వీడియోస్, అవి కూడా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మరెంతో మందికి మీలాంటి వాళ్ళకి, అంటే మన అందరి ఆడవాళ్ళకి సంబంధించిన వీడియోసే కదా మన ఛానల్లో ఉంటాయి. సో మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ ఆడవాళ్ళ వరకు మన వీడియోస్ చేరుతాయి. వాళ్ళు కూడా చూసి చక్కగా ఫాలో చేసుకుంటారు. అది కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటాయి కదా మన వీడియోస్. సో ఖచ్చితంగా అందరికీ ఇన్స్పిరేషన్గా ఉండాలని వీడియోస్ చేస్తున్నానండి. సో ఇక ఈ త్రీ మెథడ్స్లో ఫిఫ్టీ రూపీస్తో ఎట్లా సేవింగ్స్ చేసుకోవచ్చు అనేది కూడా చూద్దాము. ఫస్ట్ మెథడు, మనం వారానికి ఏడు రోజులు కదండి, ఇక్కడ ఐదు రోజులు ఫాలో చేయాల్సి వస్తుంది. అంటే five days in a week అనమాట. First day fifty rupees, second day fifty rupees, third day fifty rupees, ఇట్లా ఐదు రోజులు, వారంలో ఐదు రోజులు మీరు యాభై రూపాయలు ప్రతిరోజు సేవింగ్స్ హుండీలో వేసుకోండి. టూ ఫిఫ్టీ రూపీస్ అయితే సేవింగ్స్ చేస్తారు. సో ఈ టూ ఫిఫ్టీ రూపీస్కి మనకి నెలకి ఎంత అవుతుంది, వారానికి ఐదు అండ్ సారీ వారానికి రెండు వందల యాభై రూపాయలు అయితే మనకు నాలుగు వారాలకి వెయ్యి రూపాయలు. సో ఈ వెయ్యి రూపాయలు మీరు ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఎక్కడొక్కడ మనం ద ఖర్చుల్లో డైలీ ఎక్స్పెన్సెస్లో మనం కొంచెం రెడ్యూస్ చేసుకొని ఐదు పది అట్లా రెడ్యూస్ చేసుకున్నా కూడా ఫిఫ్టీ రూపీస్ అనేది ఈజీ అండి.
సో ఇట్లా ఫాలో చేయండి. మీరు ఈ చిన్న అమౌంటే కదా యాభై రూపాయలు ఏముందిలే అని మనం ఏదైనా స్ట్రీట్ షాప్ అంటే ఏదైనా ఇంటి ముందు వచ్చిన బండ్లు వాటిల్లో ఏదో ఒకటి కొనేస్తూ ఉంటాం. ఒక బొట్టు బిళ్ళల ప్యాకెట్ అనో, గాజులనో, ఉన్న కలర్సే కొనుక్కోవడము, అవసరం లేకున్నా ఏదో ఒకటి కొని పడేస్తూ ఉంటాము. సో అలాంటివన్నీ ఒకసారి ఆలోచించండి. ఏది అవసరం, ఎమర్జెన్సీగా ఏదైనా అవసరం ఉంటే అది కొనుక్కోవచ్చు. బట్ ఎప్పుడుకో కావాలి అనుకున్న వాటికి ఇప్పుడు ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి అలా ఆలోచించి అనవసరంగా ఇంటి దగ్గరికి వచ్చిన ప్రతి వాటిని మనం అట్రాక్ట్ అయ్యి కొంటే ఇలాంటి సేవింగ్స్ చేయలేము. యాభై రూపాయలే కదా పెడుతున్నాము అని ప్రతిసారి అనిపిస్తుంది. బట్ అట్లా కాకుండా ఆ యాభైనే మనం ప్రతిసారి సేవింగ్స్ చేసామంటే ఎంత పెద్ద అమౌంట్ అవుతుందో చూడండి. సో వన్ ఇయర్కి అయితే మీరు ఏం చేస్తారంటే మంత్లీ థౌజండ్ అవుతుంది కదా ఈ సేవింగ్, సరే ఆర్డీ అయినా కట్టుకోవచ్చు పోస్ట్ ఆఫీస్లో, లేదా గోల్డ్ చిట్ అయినా వేసుకోవచ్చు. మినిమం మనకి స్టార్టింగ్ వెయ్యి రూపాయలతోనే కదా గోల్డ్ చిట్ అంతా రన్ అవుతున్నాయి అన్ని షాప్స్లోనూ. సో గోల్డ్ చిట్ వేసుకోండి, లేదా ఎప్పటికప్పుడు గోల్డ్ రేట్ పెరిగిపోతుంది అనుకొని భయపడే వాళ్ళు కాయిన్ అయినా తీసుకోవచ్చు. ఎంత వస్తుంది అనే దాన్ని బట్టి మనకి చిన్నపాటి కాయిన్ మనకి మిల్లీగ్రామ్స్లో కూడా ఉందని చెప్తున్నాను కదా, సో కొనుక్కోండి. ఇకపోతే ఇదే విధంగా మీరు ఫిఫ్టీ రూపీస్ డైలీ సేవింగ్స్ చేసి వారంలో ఐదు రోజులు చేస్తారంటే సంవత్సరానికి పన్నెండు వేలు, అదే మూడేళ్లకైతే ముప్పై ఆరు వేలు సేవింగ్స్ చేసుకోవచ్చు. అదే ఐదు సంవత్సరాలకి అంటే అరవై నెలలకి అరవై వేల రూపాయలు. కేవలం యాభై రూపాయలే కదా అనుకుంటాము, బట్ అరవై వేల రూపాయలు మీరు సేవింగ్స్ చేసుకోవచ్చు. సో మీరు వన్ ఇయర్కి ఒకసారి సేవింగ్స్ చేసి పన్నెండు వేలు ఫిక్స్డ్ డిపాజిట్గా పోస్ట్ ఆఫీస్లోనో లేకపోతే బ్యాంక్స్లోనో వేసుకోవచ్చు, లేదా త్రీ ఇయర్స్కి ఒకసారి ఫిక్స్డ్ డిపాజిట్గా వేసుకోవచ్చు. సో మీరు ఏదైనా ఒక పర్పస్ పెట్టుకోండి, ఒక గోల్ లాగా పెట్టుకోండి. ఈ ఫిఫ్టీ రూపీస్ ప్రతి నెల యాభై రూపాయలు, ప్రతిరోజు యాభై రూపాయలు లేదా నెలకి యాభై వెయ్యి రూపాయలు సేవింగ్స్ చేస్తున్నాము, దీనికి ఒక గోల్ పెట్టుకోండి. ప్రతి ఆరు నెలలకు ఒకసారో పన్నెండు పన్నెండు నెలలకు ఒకసారో ఏదో ఒకటి ఎఫ్డీగా వేసేసేయండి. ఈ ఫస్ట్ పేమెంట్ మీరు ఏం చేస్తారు, పన్నెండు వేలు మీరు ఫస్ట్ ఇయర్ సేవింగ్స్ చేశారనుకోండి, ఎఫ్డీగా ఒక త్రీ ఇయర్స్కి ఫైవ్ ఇయర్స్కి ఎఫ్డీ వేసేసేయండి, ఆ పక్కన పెట్టేయండి. మళ్ళీ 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 ఇదేలాగా సేవింగ్స్ స్టార్ట్ చేస్తారు కదా, సో అది కూడా ఒక త్రీ ఇయర్స్కి ఫైవ్ ఇయర్స్కి ఇట్లా చేసుకుంటూ వచ్చారనుకోండి, మీ పిల్లల చదువులకి దానికి ఏదో ఒక పర్పస్కి మీదంటూ మీ భర్తకి ఒక చేదోడు వాదోడుగా వేడి నీళ్ళకి చన్నీళ్ళు అన్నట్టుగా హెల్ప్ అవుతుందన్నమాట. సో ఇది ఒక మెథడ్ అండి. అంటే మనకి ఇక్కడ వారంలో ఐదు రోజులు సేవ్ చేస్తాము. ఇక సెకండ్ మెథడు మంత్లీ సేవింగ్స్ చేయాలి, అంటే నెల పూర్తిగా చేయాలి, ఎవ్రీడే సేవింగ్స్ అయితే చేయాలి. ఇక్కడ ఏమవుతుందంటే ప్రతి పది రోజులకు ఒకసారి మనము మార్చుకోవాలి. First day fifty rupees savings చేస్తాము, సెకండ్ డే ఫిఫ్టీ, ఇట్లా పది రోజులకి ఎంత చేస్తాము అంటే ఫైవ్ హండ్రెడ్. అంటే ఎవ్రీ అంటే ఇక్కడ వారం లెక్క కాదండి, నెలకు ముప్పై మూడు భాగాలుగా విభజించుకుంటాము, మూడు పదులు అన్నట్లు ముప్పై రోజులకి. మొదటి పది రోజులు ఐదు వందలు సేవ్ అవుతుంది. అంటే ప్రతి ఎవ్రీడే చేస్తాము, ఇక్కడ ఏమీ స్కిప్ చేయట్లేదు మనము. ప్రతిరోజు పది రోజుల పాటు చేస్తే ఫైవ్ హండ్రెడ్. సో మళ్ళీ ఏం చేస్తాము, ఇట్లా ఎవ్రీడే సేవింగ్స్ చేస్తాం, ఇక్కడ ఏం స్కిప్ చేయట్లేదు కాబట్టి. సో మళ్ళీ పది రోజుల తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి సేవ్ చేస్తాం. మళ్ళీ మనకేమవుతుంది, ఇది ప్రతి పది రోజులకి ఐదు వందలు అవుతుంది కాబట్టి మూడు పదుల ముప్పై రోజులు కదా. సో మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్ సేవ్ చేస్తారు. అంటే ఎవ్రీడే ఎక్కడ స్కిప్ చేయట్లేదు మనం ఇక్కడ. సో కొంచెం ఎర్నింగ్ బాగుంటుంది, లేదా మీరు సేవింగ్స్ చేయగలరు, యాభై రూపాయల కన్నా మీకు ఎక్కువ సేవ్ అవుతుంది, మీ దగ్గర ఉంటుంది అనుకున్నప్పుడు ఈ మెథడ్ తీసుకోవచ్చు. సో మీరు మంత్లీ అంతా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్, మీకు ఫస్ట్ మెథడ్లో థౌజండ్ రూపీస్ సేవ్ చేస్తారు మంత్కి, ఇక్కడ ఇంకొక ఐదు వందలు ఎక్స్ట్రా అనేది సేవింగ్స్ చేస్తారు. ఈ విధంగా మీరు ప్రతి నెల ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే మీకు పన్నెండు నెలలకి అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, లేదా మూడేళ్లకు యాభై నాలుగు వేలు మీరు సేవింగ్స్ చేస్తారు. లేదా ఐదేళ్లకు తీసుకుంటే తొంభై ఆరు వేలు అక్షరాల సేవింగ్స్ చేస్తారు. ఓన్లీ ఫిఫ్టీ రూపీసే కదా. సో ఈ మెథడ్ కూడా మాకు ఈజీగా ఉంటుంది అనుకునే వాళ్ళు సేవింగ్స్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఆరు తొంభై వేలు అంటే చిన్న అమౌంట్ ఏం కాదు కదా. సో మీకు ఏదన్నా ఒక గోల్ పెట్టుకోండి, ఒక చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవాలి అంటే ఇప్పుడు తాళిబొట్లో సరుల్లో మనకి చిన్న చిన్నవి ఇప్పుడు గుండ్లను, చిన్న చిన్న కాసులను, లక్ష్మీ కాసులు, లక్ష్మీ రూపులు, లేదా గొట్టాలు, కొళాయిలు అంటారు కదా, అవి ఏదైనా కూడా చిన్న చిన్న వస్తువులు, మ్యాంగో రూపు, ఇట్లా చాలా చాలా రకాలుగా మనం మెళ్ళో వేసుకుంటాం కదా, లేక బ్లాక్ బిడ్స్లో వేసుకోవడానికి ఏదైనా చిన్న చిన్న ఒకటి రెండు మూడు గ్రాముల్లో కొనుక్కోవాలనుకుంటే మీరేం చేస్తారంటే గోల్డ్ చిట్టు వేసుకోండి. ఎందుకంటే every month fifteen hundred save చేస్తారు కదా. సో చిన్న చిన్న గోల్డ్ వస్తువులు కొనుక్కోవాలి అనే ఒక గోల్తో మీరు సేవింగ్స్ చేస్తున్నట్లయితే గోల్డ్ చిట్ అయితే వేసుకోండి, ఇక్కడ బెస్ట్. ఎందుకంటే మీకు మేకింగ్ వేస్టేజ్ అలా ఏమి ఉండదు కాబట్టి. లేదు మాకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా కావాలి అనుకున్న వాళ్ళు కాయిన్స్ కొనుక్కోండి. మీరు ఎవ్రీ మంత్ వెళ్ళి కొనుక్కున్న బెస్ట్, ఎందుకంటే గోల్డ్ రేటు పెరగచ్చు తగ్గొచ్చు చెప్పలేం కాబట్టి ఇన్స్టెంట్గా ఎప్పటికప్పుడు మనం ఎంత గోల్డ్ రేట్ ఉంది చూసుకొని మీ దగ్గర అమౌంట్ పోగైనప్పుడు వెంటనే కొనిపెట్టుకోవడం, ఇది ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా కాయిన్స్ కొనుక్కోవడం. లేదు ఫ్యూచర్లో ఏదో ఒక చిన్నపాటి ప్లాట్ కొనాలనుకుంటున్నారు, లేదా హౌస్ కన్స్ట్రక్ట్ చేయాలనుకుంటున్నారు, ఏదైనా ఒక ఫ్లాట్ కొనాలనుకుంటున్నారు, సో దీని పర్పస్గా కావాలనుకుంటే ఇది ఒక ఇన్వెస్ట్మెంటే అనుకోండి, కొంచెం సేవింగ్స్ చేయడం లాంటిది కదా. సో మీరు ఏం చేస్తారు, ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకోండి. ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేలు మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకొని ఒక రెండు మూడేళ్లకో ఐదేళ్లకో మీకు ఎప్పుడైతే అమౌంట్ కావాల్సి పడుతుందో ఆ డేట్కి డెడ్ ఎండింగ్ పెట్టుకొని అప్పుడు మీరు డ్రా చేసుకునేలాగా పెట్టేసుకొని ఫిక్స్డ్ డిపాజిట్ చేసేసుకోండి. ఆ విధంగా చేసుకోండి. లేదా పోస్ట్ ఆఫీస్లో పిల్లల కోసం ఏదైనా మంచి స్కీమ్స్ రన్ అవుతుంటే అట్లా స్కీమ్ రూపంలో కూడా కట్టుకుంటే మంచిగా పిల్లలకి హయ్యర్ స్టడీస్కో లేకపోతే వాళ్ళకి మ్యారేజ్ అప్పుడు మీ చేత డబ్బు ఎంతో కొంత ఇది మీకు చేదోడు వాదోడుగా ఉంటుంది. చిన్న అమౌంటే ఫిఫ్టీ రూపీస్ అయినా కూడా లక్షల్లో మనకి ఒక ఐదారేళ్లకి ఎంతో కొంత మీకు ఏదో ఒక పనికి ఒక సహాయంగా ఉంటుందన్నమాట. సో ఇట్లయినా చేసుకోండి. ఇకపోతే థర్డ్ మెథడ్ కూడా చెప్తాను, నచ్చిన వాళ్ళు ఫాలో చేయండి. ఈ థర్డ్ మెథడ్లో ఏమంటే మనం ఓన్లీ సిక్స్ డేస్ చేస్తామండి, వారంలో ఆరు రోజులు చేస్తాము ఇక్కడ. సో ఫస్ట్ వీక్ ఎట్లా ఉంటుందంటే యాభై రూపాయలతో స్టార్ట్ చేస్తాము. సెకండ్ డే ఏం చేస్తామంటే ఆ యాభైకి ఇంకొక యాభై కలుపుకుంటాం ఇక్కడ. సో ఇది అందుకని థర్డ్ మెథడ్ చూడండి, చేయగలమనే వాళ్ళు ఫాలో చేయండి. సో ఫస్ట్ డే యాభై కదా, సెకండ్ డే వంద, అంటే యాభై రూపాయలు అడిషనల్గా వేసాం. థర్డ్ డే నూట యాభై, ఆ వందకి మళ్ళీ యాభై అడిషనల్గా వేసాం. సో అటు ఫోర్త్ డే టూ హండ్రెడ్, అంటే యాభై యాభై పెంచుకుంటూ ఆరు రోజుల పాటు చేస్తే థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మీరు సేవ్ చేస్తారు. అంటే ఒక్కరోజు మనం ఆదివారం అనుకోండి వదిలిపెడతాం అనుకోండి, వారంలో ఆరు రోజులు చేసుకోవాలి. సో థౌజండ్ ఫిఫ్టీ అవుతుంది. ఆ విధంగా సెకండ్ వీక్ మళ్ళీ మళ్ళీ ఫిఫ్టీతోనే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ ఆరు రోజులు అయిన తర్వాత ఏడవ రోజు వదిలేస్తాము, మళ్ళీ రెండో వారం స్టార్ట్ అవుతుంది కదా. సో రెండో వారం మళ్ళీ యాభైతో స్టార్ట్ చేసి త్రీ హండ్రెడ్తో ఎండ్ చేస్తాం. ఆ వారం కూడా థౌజండ్ ఫిఫ్టీ. సో ఈ విధంగా నాలుగు వారాలకి మీకు నాలుగు వేల రెండు వందలు, అంటే నెలకు నాలుగు వేల రెండు వందలు సేవింగ్స్ చేస్తారు. అదే వన్ ఇయర్కి అయితే యాభై వేల నాలుగు వందలు, అదే మూడేళ్లకైతే ఒక లక్ష యాభై ఒక్క వెయ్యి రెండు వందలు, ఐదేళ్లకైతే రెండు లక్షల యాభై రెండు వేలు అక్షరాల సేవింగ్స్ చేస్తారు. సో యాభై రూపాయలు చిన్న అమౌంట్ ఏం కాదండి. సేవింగ్స్ చేస్తే దాని వాల్యూ తెలుస్తుంది. సేవింగ్స్ చేసుకుంటూ ఖర్చు పెట్టేటప్పుడు ఆఫ్టర్ ఆల్ యాభై అనిపిస్తుంది, సేవింగ్స్ చేస్తే ఇంత పెద్ద అమౌంటా అనిపిస్తుంది. కాబట్టి సేవింగ్స్ అనేది ఎప్పుడు కూడా చిన్నతనంగా అనుకోకండి. పది రూపాయల, ఇరవై రూపాయల, యాభై రూపాయల కాదు, చక్కగా మీరు సేవింగ్స్ అలవాటు చేసుకుని హుండీ సేవింగ్సే చేయండి. ప్రతి నెల ఒక అమౌంట్ వచ్చిన తర్వాత దాన్ని ఎఫ్డీగా కట్టుకుంటారో, ఆర్డీగా కట్టుకుంటారో, లేదా గోల్డ్ చిట్టు వేసుకుంటారో, లేదా కాయిన్ తీసుకుంటారో చాయిస్ అనేది మీది. సో ఇట్లా ఒకవేళ మీకు ఈ రెండు లక్షల యాభై రెండు వేలు ఐదేళ్లలో సేవింగ్స్ చేస్తున్నారంటే ఒక హౌస్ వైఫ్గా చిన్న మాట ఏం కాదు కదా, చిన్న విషయం కాదు కదా. సో ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నారనుకోండి ఉదాహరణకి పిల్లలు, ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి స్టడీస్కి యూజ్ అవ్వచ్చు కదా. ఇంత పెద్ద అమౌంట్ అనేది చిన్న విషయం ఏం కాదు. లేదా పిల్లలు నైన్త్, టెన్త్, ప్లస్ టూ అంటే ట్వెల్త్ స్టాండర్డ్ అట్లా చదువుతున్నట్లయితే అమ్మాయి అనుకోండి వాళ్ళ హయ్యర్ ఎడ్యుకేషన్కి యూజ్ అవుతుంది కదా, లేదా గోల్డ్ కొనడానికైనా యూజ్ అవుతుంది కదా. సో ఇట్లా అనమాట. సో ఈ రెండు లక్షల యాభై రెండు వేలతో ఫ్యూచర్లో ఎప్పుడైనా ప్లాట్ కొంటున్నారంటే ఒక అడ్వాన్స్గా ఇవ్వడానికైనా ఈ అమౌంట్ యూజ్ అవుతుంది కదా. సో అది వేడి నీళ్ళకి చన్నీళ్ళగా మీ హస్బెండ్కి మీరు ఎంతో కొంత హెల్ప్ చేసినట్లు అవుతుంది. బా మా భార్య కూడా ఇంత అమౌంట్ ఇచ్చింది అంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు హస్బెండ్ కూడా. సో ఇట్లా ఏదైనా ఓల్డ్ హౌస్ కడుతున్నారు, ఓల్డ్ హౌస్ ఉంది మీకు, ఏదైనా కొంచెం కొంచెం చిన్న మరమ్మతులు చేసి రెనోవేషన్ చేస్తున్నారనుకోండి, అప్పుడు ఈ అమౌంట్ అనేది పెద్ద అమౌంట్గానే కనపడుతుంది. సో ఇట్లా మీరు ఏ పర్పస్ అయినా కావచ్చు, ఒక గోల్ పెట్టుకోండి. ఇందుకోసమే నేను సేవింగ్స్ చేస్తున్నాను అని గోల్ పెట్టుకుంటే డబ్బు సేవింగ్స్ చేయడమే మనకు గుర్తొస్తుంది, అందులోంచి తీసి ఖర్చు పెట్టాలి అనేది మనం ఆలోచించము. ఎందుకంటే ఒక పర్పస్గా దాన్ని సేవింగ్స్ చేసుకున్నాము, ఒక పర్పస్గా మనం ఒక బాక్స్లో వేసి పెడుతున్నాము, లేదా ఒక పర్పస్గా మనం పోస్ట్ ఆఫీస్లో కట్టుకుంటున్నాము అంటే అది మన దగ్గర ఉన్నట్టుగా మనం భావించం. ఎందుకంటే అది ఒక పర్పస్ అన్నాం కాబట్టి అదే ఐదేళ్లకో పదేళ్లకో ఆ తర్వాతనే అమౌంట్ అనేది మనకు డ్రా చేసే సమయంలో మాత్రమే గుర్తు రావాలి.
సో ఇట్లా చిన్న చిన్న అమౌంట్సే మనకు కొద్ది రోజుల తర్వాత పెద్ద అమౌంట్గా ఉంటుంది. సో యాభై వంద యాభై వంద అని మనం ఏదో ఒక సందర్భంలో ఖర్చు పెట్టుకుంటూ ఉంటే అది మనకు తెలియకుండానే మనం ఎంతో ఖర్చు పెడతాం. సో మనం క్యాలిక్యులేషన్స్ వేసుకోం ఖర్చు పెట్టేటప్పుడు. అదే సేవింగ్స్ చేసి చూడండి, యాభై రూపాయలతో ఇంత చేశానా, ఇంత సేవింగ్ అయ్యిందా అని మీకే ఆశ్చర్యం వేస్తుంది. సో హుండీ సేవింగ్స్తోనే స్టార్ట్ చేయండి. పోస్ట్ ఆఫీస్లో కట్టుకోండి, కాయిన్స్ తీసుకోండి, లేదా గోల్డ్ చిట్టు వేసుకోండి, ఏదైనా చేయండి. మీరు ఏ పని చేసినా అది కొంచెం ప్రొడక్టివిటీగా ఉండాలి. అంటే మీరు ఒక ప్రతి రూపాయి దాచే ప్రతి రూపాయి ఒక ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత మిమ్మల్ని మీ సంతోషాన్ని వంద రెట్లు చేసేది, అధికం చేసేదే ఉండాలి. సో అట్లాంటి ఒక ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, అట్లాంటి ఒక సేవింగ్స్ అయితే చేసుకోండి. సో ఇదేనండి ఫిఫ్టీ రూపీస్తో త్రీ మెథడ్స్. మీకు ఏ మెథడ్ మీరు ఈజీగా ఫాలో చేస్తారో చేయండి, ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా అయితే చూస్తున్నట్లయితే మన ఛానల్ని ప్రీవియస్ వీడియోస్ చూడండి, నంబర్ ఆఫ్ కంటెంట్స్ ఉన్నాయి. మీకు నచ్చితే కంటెంట్ బాగుంది, యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ప్రతిరోజు ఫాలో అవ్వండి. ఇకపోతే మీకు నచ్చిందా లేదా అనే విషయాన్ని కమెంట్స్లో షేర్ చేసుకోండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day.